సుమారు 42సంవత్సరాలు ఉక్కు కర్మాగారం ఇన్స్ట్రుమెంటేషన్ విభాగంలో అంకిత భావంతో పనిచేసి జనరల్ ఫోర్మ్యాన్ హోదాలో ఏప్రిల్ 30వ తేదీన ఉద్యోగ విరమణ చేసిన సీనియర్ ఐఎన్టియుసి నాయకులు ఎన్నేటి వెంకటరమణను ఇన్స్ట్రుమెంటేషన్ విభాగం కాన్ఫరెన్స్ హాలులో జరిగిన ఉద్యోగ విరమణ అభినందన సభలో ఘనంగా సత్కరించారు. ముఖ్య అతిథులుగా ఉక్కు ఇన్స్ట్రుమెంటేషన్ విభాగాధిపతి విష్ణురామ్, డీజీఎం ఏ శ్రీనివాసరావులు పాల్గొని మాట్లాడుతూ స్టీల్ ప్లాంట్ ఇన్స్ట్రుమెంటేషన్ విభాగంలో సుదీర్ఘకాలం జనరల్ ఫోర్మెన్గా పనిచేసి ఉద్యోగ విరమణ చేసిన ఎన్నేటి వెంకటరమణ ఉద్యోగిగా అంకితభావంతో పనిచేస్తూనే క్రీడాకారునిగా, కళాకారునిగా, సమాజ సేవకునిగా గుర్తింపు పొందారని అన్నారు. ఉక్కు ఐఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి మంత్రి రాజశేఖర్, అధ్యక్షులు నీరుకొండ రామచంద్రరావు, ఉక్కు వైఎస్ఆర్ టీయూసీ ప్రధాన కార్యదర్శి వై మస్తానప్ప, విభాగం నుంచి ఎల్లేటి శ్రీనివాసరావు, చీకటి శ్రీనివాసరావు, why Nageswararao, T Nageswararao, J Srinivasarao, MR నాగేశ్వరరావుతో పాటు విభాగం ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు, వైవి రమణ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.